మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు జాతీయ సహకార సంఘాల చైర్మన్ కొండూరి రవీందర్రావు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రం దోసలగూడెం కాలనీలో నూతనంగా నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్రామ సమైక్య మహిళా సంఘ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీందర్రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ హాయంలో 10 లక్షల వ్యయంతో చేపట్టిన భవనానికి కొన్ని పనులు పెండింగ్లో ఉన్నట్టు తెలిపారు. ఎమ్మెల్యే కేటీఆర్ దృష్టికి తీసుకువెళ్లి నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. మహిళలను కోటీశ్వరులను చేయాలని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా వారికి ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షురాలు స్వప్న, సిఐ శైలజ, సీనియర్ సభ్యులు తుమ్మల దేవవ్వ, సువర్ణ, కార్యదర్శి బరిగెల సంపూర్ణ, కాలనీ వాసులు పాల్గొన్నారు.
మీరు మాతోని ఎటువంటి సహకారం కావాలన్నా అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో, ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల క్షేమం కోరి మీరు ఏ కార్యక్రమాలు తీసుకున్నా మా సహకారం ఎప్పటికీ ఉంటుంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి కూడా నేను విజ్ఞాపన వారికి నేను హామీ ఇస్తా ఉన్నా. మా అందరి తరఫున మంచి పనులు చేయాలి. మనకు అధికారం ఇచ్చింది ప్రభుత్వం, ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు ప్రజల మేలు కోరి మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా దానికి మేము ఖచ్చితంగా వెంట ఉంటామనే మాట కూడా తెలియజేస్తూ, నిన్న ముఖ్యమంత్రి గారు మహిళల గురించి అనేక ప్రకటనలు చేశారు వరంగల్లో. ఇవాళ ఇప్పుడు 1 గంటకు 2 గంటలకు వేములవాడలో కూడా మళ్ళా ఏం చెప్తాడో. ఇక నేను కోరేది ఏదో ప్రకటనలు ప్రకటనలుగా మిగిలిపోకుండా అవన్నీ కూడా అమలయ్యే విధంగా అధికారులకు, మీ నాయకత్వానికి మీరు ఆదేశాలు ఇచ్చి అవన్నీ పూర్తి చేసే దిశగా మన ప్రయత్నం, మీ ప్రయత్నం ఉండాలని కోరుకుంటూ మరొకసారి సోదరీమణులు.